ఫ్రెండ్స్, నిన్న యాప్రాల్లో చంద్రహాస్ లేదా చంద్రవాస్ పాండు ప్రమోద్ మన కామ్రేడ్ సంస్మరణ సభ జరిగింది. చాలా బాగా జరిగింది. నేను మాట్లాడదాం అనుకున్న ఒక రెండు విషయాలు రాసుకొని మాట్లాడుతున్నాను. ఒక చిన్న వీడియో చేస్తున్నాను. యాప్రాలు అనగానే అది యాప్రాల్లో కింది బస్తీలో జరిగింది. యాప్రాలు పోగానే నార్మల్గా మేము అప్పుడు ఆ రోజుల్లో చదువుకున్న రోజుల్లో చాలా జ్ఞాపకాలు గుర్తొస్తుండే. గత కాలంలో అది మనం తిరిగిన నేల. అక్కడ ఈ రచ్చబండ కల్లా కచ్చీరు బండ అని కూడా అంటారు దాన్ని. అక్కడే 2002 ఆ ప్రాంతంలో కామ్రేడ్ పద్మక్క సంస్మరణ సభ జరిగింది. తర్వాత 2017లో దగ్గర దగ్గర 9 సంవత్సరాల క్రితం కామ్రేడ్ ప్రభాకర్ సంస్మరణ సభ జరిగింది. తర్వాత నిన్న ఈ వాసు సంస్మరణ సభ జరిగింది. అంతకుముందు జననాట్య మండలి పుట్టుక కూడా అక్కడే అని చెప్పి రాజనరసింహ చెప్తున్నాడు. అంతేకాకుండా అక్కడ కామ్రేడ్ రైతు కూలి సంఘం నరసన్న అని మొదట అనేవాళ్ళు. ఆయన చాలా చురుగ్గా ఉండేవాడు. మా చిన్న పిల్లలైన మమ్మల్ని అందరినీ కూడా మంచిగా పలకరించి, ఏమయ్యా తిన్నావా, బాగున్నావా, ఇలా పలకరించేవాడు. అలాంటి నరసన్న కూడా బ్రాడ్గా ఇప్పుడు పాండు తీసుకుంటే లేదా చంద్రవాస్ తీసుకుంటే ఆయన ఇంటి పేరు అలవాల, కానీ ఆ ప్రాంతం కూడా బ్రాడ్గా ఒక విధంగా చూస్తే అల్వాల ప్రాంతం అనుకోవచ్చు. నరసన్న తన కొడుకు కూడా ఎన్కౌంటర్లో కోల్పోయాడు. తర్వాత కాలంలో బంధుమిత్రుల సంఘంలో పనిచేశాడు. మరి ఆ ప్రాంతంలోనే అమరులు, అమర్రాలు, చిన్న స్వర్ణ గుర్తొస్తుంది, కామ్రేడ్ ఈ ఆర్ఓఎల్ ప్రభాకర్ గుర్తొస్తాడు. ఇవాళ ఆర్ఓఎల్ సీను అని చెప్పి కూడా జైల్లో ఉన్నాడంటారు ఆయన. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఈ సికింద్రాబాదు సిటీ ఉద్యమంలో బాగా పేరున్న వాళ్ళు, తిరిగిన వాళ్ళు. ఆ ప్రాంతం అంతా కూడా, సికింద్రాబాద్ ప్రాంతం అంతా కూడా ఒక ఉద్యమాన్ని నిర్మించిన చరిత్ర ఉంది. చాలా పెద్ద ఉద్యమం. ఈ అమర్ల గురించి మన పద్మక్క అయినా, తర్వాత ప్రభాకర్ అయినా, చంద్రవాస్, నిన్న చంద్రవాస్ నాటికి గద్దర్ లేడు, ఉన్నప్పుడు గద్దర్ పాడేవాడు. అయితే నిన్నటి విశేషం ఏంటంటే మన పాత అంటే ఒక జైన ఉద్యమాల్లో తిరిగి మరి అంటే ఒక నాయకుడి స్థాయికి కూడా ఎదిగి అజ్ఞాతవాసంలోకి వెళ్ళి అనారోగ్య కారణాల వల్ల లేదా ఆరోగ్య కారణాల వల్ల బయటకు ఈ మధ్య కాలంలోనే బయటకు వచ్చిన కామ్రేడ్ సంజీవ్ కూడా ఆ మీటింగ్లో అటెండ్ అయ్యాడు. ఇలా ఆ ప్రాంతంలో ఎందరో ఉన్నారు. అలాంటి పేరెన్నిక గల ప్రాంతంలో ఈ చంద్రవాస్ సంస్మరణ సభ జరిగింది. నిన్న ఉదయం అయితే బాగా వర్షమే వచ్చింది, కానీ అప్పుడు చంద్రవాస్ చనిపోయిన రోజు కూడా పెద్ద వర్షం, ఆ వర్షంలోనే ఆ అంతిమక్రియల కోసం ఊరేగింపు తీయడం జరిగింది. నిన్న కూడా వస్తుందేమో అనుకున్నాం, కానీ దాదాపుగా 9 గంటలకు 10 గంటలకు ఆ ప్రాంతానికి మంచి వాతావరణం కూడా సహకరించింది చంద్రవాసు సంస్మరణ సభ సక్సెస్ఫుల్గా జరగడానికి. ఇక కామ్రేడ్స్, గరియాబంద్ అమరవీరులకు జోహార్. కామ్రేడ్ చంద్రవాస్, మోడెం బాలకృష్ణ, జాడి వెంకట్, ఈ కామ్రేడ్స్ అందరికి కూడా జోహార్లు. ఇంకా ఆ గ్రూపులో ఉన్న కామ్రేడ్స్ అందరికి కూడా నా జోహార్లు. ఏది ఏమైనా ఇవాళ మనం కష్టకాలంలో ఉన్నాం, కానీ నాకు కష్టాలు కలకాలం నిలబడవని చెప్తారు. చంద్రవాస్, చంద్రవాస్ అని పేరుంది పత్రికల్లో, చంద్రహాస్ అని కూడా చదివాను. ఏది ఏమైనా చంద్రహాస్ అంటేనేమో చంద్రుడి నవ్వు, చంద్రవాస్ అంటే నార్మల్గా చంద్రుడు ఉండే ప్లేస్. చంద్రుడు ఉండే ప్లేస్ ఎక్కడ? ఆకాశంలో. మరి మన పాండు లేదా చంద్రవాస్ మాత్రం అమరత్వం పొంది పీడిత ప్రజల కోసం పోరాడి అమరుడైపోయి తన ఈ చంద్రహాసు అనే పేరు వాళ్ళ తల్లిదండ్రులు ఆ రోజుల్లో కూడా, ఇవాళ ఆయన తర్వాత విషయాలు కొన్ని చెప్తాను, ఆ రోజుల్లో కూడా ఎంత మంచి పేరు పెట్టారు. మరి ఆ తల్లిదండ్రులకి చంద్రవాసు దాదాపుగా చిన్నతనంలో వెళ్ళాడు అని అంటారు. మరి ఆయన అమరుడై ఇవాళ వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు, వాళ్ళ అక్కలు మాత్రమే ఉన్నారు. కానీ వాళ్ళమ్మ నాన్న వాళ్ళ అక్కలు అని కాకుండా మనమందరం కూడా ఆ కోకే దున్నుతాం. నన్ను చంద్రుల్లో చూసుకోండి, నేను చంద్రవాసిని అన్న అర్థంలో వెళ్ళిపోయాడు. ఆణిముత్యం లాంటి కొడుకును కన్నారు చంద్రవాస్ తల్లిదండ్రులు.
చంద్రవాసు చాలా చిన్న వయసులోనే పీడిత ప్రజల సమస్యల్ని గమనించాడు. ఒక కష్టజీవుల కుటుంబంలోనే పుట్టాడు. ఒక రజకుడి కులంలో పుట్టి ఆ పని కూడా చేసేవాడని కూడా ఆయన మిత్రులు చెప్పారు. మరి పీడిత ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎంతలా స్పందించాడు. 9th 10th ఆ రోజుల్లోనే, ఆ చదువుకునే రోజుల్లోనే ఎంతలా స్పందించాడంటే ఆయన సాయుధ పోరాట మార్గమే సరి అయింది, ఈ పార్లమెంటరీ విధానాల వల్ల లేదా రకరకాల ఇతర విధానాల వల్ల ప్రయోజనం లేదు అని చెప్పి ఆయన ఆనాడే సాయుధ పోరాట మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. మావోయిస్ట్ పార్టీ నాయకుడిగా కూడా ఎదిగాడు. ఆ వీరుణ్ణి కన్నా కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. చంద్రవాస్ వయస్సు 57 ఏళ్ళు అంటారు. మరి నాకంటే చాలా చిన్నవాడు. బాలకృష్ణ మాత్రం నాకు పరిచయం ఉండే, కానీ చంద్రవాస్ పరిచయం లేడు. అయితే మిత్రుల ద్వారా ఆ కామ్రేడ్ యొక్క వీరోచిత గాథని కూడా మనం వినడం జరిగింది. ఆయన మాడ్ అనే ప్రాంతంలో పనిచేశాడు. ఆ మాడ్ అనే ప్రాంతంలో ఆయన ప్రజల తలలో నాలుకలాగా ఉండేవాడు. చంద్రహాస్ పేరు తగ్గట్టుగా ఒక నవ్వు మొహంతో ఉండి అక్కడ స్త్రీలను కూడా ఎంతో గౌరవంగా చూస్తూ ఆయనలో అక్కడ మహిళా కామ్రేడ్స్ కానీ మహిళా ప్రజానీకం కానీ పెట్టుకున్న నమ్మకం చాలా ఎక్కువ అని చెప్పారు. మరి అలాంటి చంద్రవాస్ ఏది ఏమైనా అమరుడు కావడం చాలా విచారించదగ్గ విషయమే. కానీ మిత్రులారా, ఏమంటారంటే ఈ ఒక నియంత కనుక మరణిస్తే అది అతని అంతమే. కానీ ఎప్పుడైతే ఒక యోధుడు, ఒక వీరుడు మరణిస్తాడో అది అతని ఆరంభం. ఎలాగంటే ఇక నుంచి చంద్రవాసు మనందరికీ ఉత్తేజంగా ఆదర్శంగా నిలుస్తాడు. మరి ఒక మహాకావ్యంగా మారి రానున్న తరాలని ప్రభావితం చేస్తాడు, చరిత్రను సృష్టిస్తాడు. చరిత్రకు ఒక నిర్వచనం ఏముంది? చరిత్ర సృష్టికర్తలు అమరులే అని ఉంది. ఈ రోజు నుంచి ఒక ఒక ఈ కాలంలో, ఈ రోజుల్లో ఒక నూతన చరిత్ర అనేది ఇవాళ రచించబడుతున్నది.
బసవరాజు నుంచి చంద్రవాస్ దాకా. ఇంతెందుకు, ఈ మధ్యకాలంలో మామూలుగా అన్ని మీటింగుల్లో చెప్తున్నాము ఏమనంటే ఈ అంత్యక్రియలకే అటెండ్ అవ్వాల్సి వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే కగారు పేరు మీద వీళ్ళు చేస్తున్న దానికి రోజుకొకరు లేదా దగ్గర ఆ రేంజ్లో ఒక గ్రూపులోనే ఒక 10 మందిని 20 మందిని కాల్ చేస్తున్నారు అనుకున్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా ఈ సంస్మరణ సభలు జరుగుతున్నాయి, వాటికి వెళ్తున్నాం. మరి మొన్ననే కడారి సత్యనారాయణ రెడ్డి, కామ్రేడ్ కడారి సత్యనారాయణ రెడ్డి కోసాదాదా, మరి ఆయన అంత్యక్రియలు కూడా జరిగినాయి సిరిసిల్ల దగ్గర. మరి ఇక ఇంకా ఒక మన కత్తా సత్యనారాయణ రామచంద్రారెడ్డి విషయం అయితే మనందరం తెలుసుకోవాల్సిన విషయమే ఉంది. ఆ కామ్రేడ్ కూడా మరి ఎన్నో పోరాటాలు చేసి ఛత్తీస్గఢ్లో అమరుడయ్యాడు. అయితే ఆ కామ్రేడ్ సహచరి, ఆ కామ్రేడ్ వాళ్ళ కొడుకు రాజా, వాళ్ళు అందరిలాగా కాకుండా వాళ్ళు శవాన్ని ఇస్తామంటే తెచ్చుకోవడం కాకుండా ఆ శవాన్ని వెళ్ళి చూశారు. చూసి ఇది బూటకపు ఎన్కౌంటర్ అని మామూలుగా గుర్తించి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో ఏం తేలుతుంది అనేది ఇంకా మనకు తెలియదు, రేపు అలా తెలియవచ్చు. మరి దాన్ని వచ్చేదాన్ని బట్టి రీపోస్ట్ మార్టం అడుగుతున్నారు, దాని మీద ఎంక్వైరీ చేయమని అడుగుతున్నారు. ఇది చాలా మనం అందరం అభినందించదగ్గ విషయం. మరి కథా రామచంద్రారెడ్డి విషయాలాగా మనం తర్వాత ఆ మీటింగ్ గురించి కూడా మాట్లాడుకుందాం. స్వతంత్రము మన జన్మ హక్కు, విప్లవం కూడా మన జన్మ హక్కు. మరి స్వతంత్రము అంటే 75 ఏళ్ళు అయింది స్వతంత్రం అంటున్నారు, కానీ మన కనీస అవసరాలు తీరలేదు. పాలకులంతా ఒక పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం పనిచేసుకుంటూ, వారు వీరు అని కాకుండా ఎవరైనా కూడా ఇంతకాలము వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేసుకుంటూ మనల్ని మాత్రం, అంటే పేద ప్రజల్ని లేదా పీడిత ప్రజల్ని కానీ అనేక రకాలుగా మన జీవితాల్ని దోపిడీకి గురి చేస్తున్నారు. వాళ్ళు ఆ దోపిడీదారులు చేస్తున్న దోపిడీకి ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థ లేదా ఇంకా ఇతర వ్యవస్థలు కూడా వాటికి అనుకూలంగా ప్రవర్తిస్తున్నాయి. స్వాతంత్రం అంటే ఆజాదీ. మరి ఢిల్లీ జేఎన్యూ అలాంటి చోట ఆజాదీ పేరు మీద స్లోగన్స్ ఉన్నాయి. కానీ సరే, ఇప్పుడు మనం స్లోగన్ ఇవ్వలేము. కానీ స్వతంత్రం దేని నుంచి కావాలి? సామ్రాజ్యవాదం నుంచి స్వతంత్రం, నియంతృత్వం నుంచి స్వతంత్రం, బానిసత్వం నుంచి స్వతంత్రం, మనువాదం నుంచి స్వతంత్రం, ఆకలి నుంచి, రోగం నుంచి, దుఃఖం నుంచి, అన్యాయం నుంచి, దోపిడీ నుంచి, దుర్మార్గం నుంచి, ఈ వీటన్నిటి నుంచి కూడా మనకు స్వతంత్రం కావాలి మిత్రులారా.
ఈ ప్రపంచంలో దుఃఖం ఉన్నదని ఏనాడో బుద్ధుడు చెప్పాడు. ఆ తర్వాత అంబేద్కర్ కూడా ఆ విషయం చెప్పడం జరిగింది. ఆయన బౌద్ధం స్వీకరించడం జరిగింది. మరి మన దుఃఖం మాత్రం దూరం కాలేదు, మన స్వతంత్రం రాలేదు. ఈ మన స్వతంత్రం కోసం ఒక వీరోచితమైన పోరాటాన్ని ఈనాడు జరుపుతున్న మావోయిస్ట్ పార్టీ యోధులు వారు ఒకరొకరిగా నేల కరిగినా కానీ, ఎందుకంటే స్వతంత్రం అనేది ఎందుకు నేల కొరగాల్సి వస్తుంది? స్వతంత్రం అంటే ఎలక్షన్ నిలబడతారు అది ఇదని వాళ్ళ రేపు అనేక వాదనలు వస్తున్నాయి. కానీ స్వతంత్రం మార్కెట్లో దొరికే సరుకు కాదు, డబ్బు చెల్లిస్తే దొరకదు. మరి దానికి వేరే రూపంలోనే చెల్లించాల్సి ఉంటుంది. ఏంటి స్వతంత్రానికి మనం చెల్లించాల్సిన రూపం అనేది రక్తమే. రక్తం ద్వారానే ఎంత రక్తం ధారపోయాలో ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎర్రటి తివాసి చేశారు. ఈ యాప్రాల్ నేల పద్మక్క, తర్వాత ప్రభాకర్, తర్వాత ఇవాళ చంద్రవాస్, వీళ్ళ ముగ్గురి రక్తంతో కూడా ఈ నేల తడిసిపోయింది. ఇట్లా మొత్తంగా భారతదేశం అంతటా కూడా ఈ నేల అనేది రక్తంతో తడుస్తుంది. ఈ రక్తంలో అమరులు విత్తనాలుగా మారి రేపు ఒక నూతన ప్రపంచాన్ని మనకి ఇవ్వడానికి వాళ్ళు త్యాగాలు చేస్తున్నారు. కానీ అందుకే ఈ మన స్వతంత్రం కోసం ఈ కగార్ అమానుష దాడికి వాళ్ళు ఎదుర్కోవడానికి వీరోచితంగా పోరాడుతున్న మావోయిస్ట్ పార్టీ యోధులకు నా లాల్ సలాం. వారి అమరత్వం, త్యాగం వృధా పోదు. తప్పనిసరిగా ఇది కగారు కాదు, ఇది తప్పనిసరిగా ఇది బాగా ఇది విస్తరిస్తుంది అనే ఒక సంకేతాన్ని ఆ త్యాగం అనేది ఇస్తుంది. ఈ పోరాటానికి కూడా మనమందరం కూడా మద్దతుగా ఉందాం. కామ్రేడ్ చంద్రవాస్కు జోహార్. అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తాం.